హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఈ మంత్ షాపింగ్ అనేది డీమార్ట్కి వెళ్ళాము. యాక్చువల్గా డీమార్ట్కి వెళ్ళట్లేదు చాలా రోజుల నుంచి, ఎందుకంటే డీమార్ట్కి వెళ్తే చాలా మనీ అవుతున్నాయని చెప్పి చాలా మంత్స్ గ్యాప్ ఇచ్చాము. మధ్యలో బయట తీసుకున్నాం అనమాట. బయటకి ఇక్కడికి చాలా డిఫరెన్స్ వచ్చింది మనీ అని చెప్పి. సో ఈసారి క్రెడిట్ కార్డు ఉందని చెప్పేసి డీమార్ట్కి అయితే వెళ్ళినాము. యాక్చువల్గా మా ఆయన నన్ను తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే ఒక్కటి తీసుకోమంటే రెండు తీసుకుంటున్నాను, రెండు తీసుకోమంటే నాలుగు తీసుకుంటున్నాను అని చెప్పి తనకి లిస్ట్ రాసి ఇస్తే తీసుకొస్తున్నాడు. సో ఈసారి నేను మాత్రం వస్తా అని చెప్పి వెళ్ళినా అనమాట. ఎట్లాగో తెలుసు కదా మనదందరిది ఎలా ఉంటుంది షాపింగ్ అంటే, ఒక్కటి తీసుకోమంటే నాలుగైదు తీసుకుంటాం, అవి అక్కర రాకపోయినా పర్వాలేదు కానీ తీసుకోవాలి, ట్రాలీ నిండాలి, అలాంటి మైండ్ ఉంటుంది ఆడవాళ్ళకి. అంటే కొంతమందికి ఉంటుందో లేదో తెలియదు కానీ అలా అనిపిస్తుంది, ఎందుకంటే అవన్నీ చూస్తే అవన్నీ తీసేసుకోవాలి తీసేసుకోవాలని చెప్పేసి. సో అదనమాట. అందరు ఇక్కడైతే లూజ్ దగ్గర అయితే అందరు అలా చేతి పెట్టేసి తీసేసుకోవడం, దాంట్లో దీంట్లో కలిపేయడం ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే తింటే ఓకే, కానీ పాపం మిక్స్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి కూడా. కానీ కొందరు అసలు అర్థం చేసుకోరు, కావాలని దాంట్లో నుండి దీంట్లో, దీంట్లో నుండి దాంట్లో కలిపేస్తూ ఉంటారు అనమాట. దానికి కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది పాపం. ఎందుకు అలా చేస్తారో ఏమో నాకైతే తెలియదు. అలా చేయకుండా ఉండొచ్చు కదా, నార్మల్గా తింటే ఓకే, కానీ దాన్ని అలా మిక్స్ చేస్తే వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది. సో మాదైతే ట్రాలీ నిండిపోయింది, బిల్లు మాత్రం పేలిపోయింది. క్రెడిట్ కార్డు ఉంది కదా అని చెప్పి గీకేసాం. 7,981 రూపీస్ అయింది బిల్లు. ఫస్ట్ టైం అనుకుంటా నేనైతే ఇంత బిల్లు అవ్వడం. అలా ఉంటుంది మరి మనల్ని తీసుకెళ్తే బిల్లు పేలిపోవాల్సిందే మరి. ఇంకొకసారి తీసుకెళ్ళకుండా చేసిన నేనైతే. హాయ్ హాయ్ అందరికీ. నేను ఇప్పుడైతే ప్రోడక్ట్స్ అన్నీ చూపిస్తాను అనమాట, మేమేం తీసుకున్నామని. ఇంకా చాలా మిస్ చేశాను నేను. ఎందుకు మిస్ చేశాను ప్రోడక్ట్స్ అని అంటే ఇంకా బిల్లు మాత్రం ఇంకా పేలేది. మా జాయ్ వచ్చే టైంకి మేము 3 o'clock అలా వెళ్ళాము. జాయ్ మాత్రం 4 o'clock వస్తాడని చెప్పి ఆ 1 అవర్లో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకున్నాం అనమాట. ఏది మ్యాండేటరీ ఏది మ్యాండేటరీ అని చెప్పి చూసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుని ఫాస్ట్గా బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో అంత 1 అవర్లో అయితే అవ్వదు, కానీ ఏది మెయిన్ కావాలి అని టైం అంతా వేస్ట్ చేయకుండా ఏ ప్రోడక్ట్ కావాలో ఆ ప్రోడక్ట్ దగ్గరికి వెళ్ళి తీసేసుకున్నాం. లేకపోతే జాయ్ వచ్చేస్తాడు మళ్ళీ బయట వెయిట్ చేస్తాడు అని చెప్పేసి. సో జాయ్ బాటిల్ అయితే పాడైపోయింది అని చెప్పి కొత్త బాటిల్ అయితే తీసుకున్నాను అనమాట. నా మెంటాలిటీ ఎలా ఉంటుందంటే ఇంట్లోవి సామాన్లు అసలు అయిపోవద్దు, ఒక్కటి ఉండగానే తీసుకొచ్చుకోవాలి. ఎక్కువ సామాన్లు ఉంటే మంచిగా ఉంటుంది. ఎవరైనా రాగానే అది అయిపోయింది ఇది అయిపోయింది అని కిరాణా షాప్కి సపరేట్గా దానికోసం వెళ్తే ఎలానో అనిపిస్తుంది అనమాట. సో అది డిస్కౌంట్స్ అయితే మంచిగానే అనిపించినాయి, కానీ ఎంతైనా కొంచెం ఎక్కువే బయట తీసుకున్న వాటికి. ఈ డీమార్ట్ కూడా పిసినారోడు అయిపోయింది. ఎందుకు అంటే ఇంతకుముందు కవర్స్ ఏంటి అంటే లూజ్ ఏమైనా తీసుకుంటే థిక్గా ఇచ్చేవాడు కవర్స్. ఇప్పుడు అందరు దొంగలు తయారయ్యారని చెప్పి వాడేం చేస్తున్నాడు, కవర్స్ ఏంటి పల్సగా చేస్తున్నాడు. బిల్లింగ్ వేసిన తర్వాత అమ్మాయి బ్యాగ్లో వేసింది కొన్ని ట్రాలీలో మాత్రం విసిరేస్తుంది. మాకైతే కోపం వచ్చింది, ఎందుకంటే అది ఉందే పల్చగా, అలా కవర్ అంత పల్చగా ఉన్నదాన్ని నువ్వు ట్రాలీలో విసిరేస్తే చినిగిపోదా అని నాకు కోపం వచ్చింది. నేను నార్మల్గానే చెప్పిన, ఏం కాదు మేడం అని అంటుంది. ఇది వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అయితే చాలా తక్కువలో ఉందని తీసుకున్నాం. బట్ బట్టలు ఇట్లా వాష్ చేస్తుందో తెలీదు, చూడాలి. సో ఇదైతే మా డీమార్ట్కి వెళ్ళినాక మా ఇంట్లో సామాన్ అనమాట. మా ఆయన ఏంటి అంటే సామాన్ తీసుకుంటే తీసుకో, కానీ తీసుకొచ్చి వాటిని అక్కడే పెట్టి పాడైపోయిన తర్వాత పడేయడం అలాంటివి చేస్తే నాకు కోపం వస్తుంది. యూజ్ అవుతుంది అని అనుకుంటే తీసుకో అని అంటాడు. మనం అలా ఉండదు కదా, అన్నీ తీసేసుకోవాలి అలా ఉంటుంది మన మెంటాలిటీ అనమాట. సో ఇవైతే మా ఇంట్లో సామాన్, మా ఇంట్లోకి తీసుకున్నవి. నేనైతే రికమెండ్ చేస్తాను ఇంట్లో, ఎందుకంటే 15 లీటర్స్ ఆయిల్ కంపల్సరీ ఉండాలి, అస్సలు అయిపోద్దు ఆయిల్, సాల్ట్ మాత్రం అస్సలు అయిపోద్దు అని నా mentality. Thank you so much. Bye.